జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కాపు నాయకులు ధ్వజమెత్తారు. శుక్రవారం కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ప్రత్తిపాడు వద్ద జరిగిన ఉమ్మడి బహిరంగ సభ జెండా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు హాస్యాస్పదమని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి పవన్ కళ్యాణ్ కు లేదని బహిరంగ సభల్లో హుందాగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలని సూచించారు. జనసేన పార్టీ మరియు పవన్ కళ్యాణ్ వెంట ఉన్న నాయకులు కార్యకర్తలకు భవిష్యత్తు ఉండదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కాపు సంఘ నాయకులు బండి పట్టాభి రామారావు, గంధం సాయి, చౌటుపల్లి వీరన్న, సుంకర సత్యనారాయణ, గన్రోతు శివ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ సభలో మా పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, తర్వాత మా నాయకులను కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళ ఇష్టమైన రీతిలో దుష్పరాశ మాట్లాడటం మేము చూసాం. కానీ అది హేయమైన చర్య అని మేము ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట అది వెనక్కి తీసుకోవాలని, అలాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలయిక ఈ రాష్ట్రానికి ఉపయోగపడదని, వీళ్ళిద్దరూ కలిసి ఈ రాష్ట్రాన్ని దోసుకుంటానికి తప్ప వాళ్ళ కలయిక వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుద్దని నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చెబుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హిస్టరీ మీకు ఎవరికీ సరిగా తెలియదు. ఆయన చేసే పిచ్చి వేషాలు చాలా అధపాతాళానికి దొక్కడం కానీ ఆయనే చేస్తాడు తప్ప ఎవరో చేయలేరు ఆయన్ని. ఆయన మాటల్లో చాలా డొల్లతనం కనపడితే ఈ రాష్ట్రానికి ఆయన ఒక కాపు బిడ్డగా వచ్చి నేను సీఎం అవుతానన్న దాని మీద ఈ కాపులందరూ కలిసి ఆయన్ని అభిమానించారు. మేము కూడా అభిమానించాం. కాకపోతే ఒక్క విషయం మేము స్పష్టంగా చెప్పదలుచున్నాం. ఆయన చేసిన చర్య ఈ రాష్ట్రంలో కాపులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. అంచేత ఈ రాష్ట్రంలో ఉండే కాపులందరూ కూడా, అలాగే మా కొవ్వూరు నియోజకవర్గంలో ఉండే కాపులు కూడా ఆలోచించాలి. తెలుగుదేశానికి అమ్ముడైపోయిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. ప్రస్తుతం
అప్పుడేమో తెలుగుదేశం బీజేపీకి అమ్ముడైపోయాడు. ఇప్పుడు పచ్చాంగా చంద్రబాబు నాయుడికి అమ్ముడైపోయిన వ్యక్తి. ఆయన ఈ కాపు కుర్రోళ్ళందరినీ పాడు చేస్తున్నాడు. మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆయన నమ్ముకున్న కుర్రోళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే 60 సీట్లు తీసుకుంటాం, 70 సీట్లు తీసుకుంటామని 24 సీట్లు తీసుకుని చంద్రబాబు నాయుడు కాళ్ళు మొక్కుతున్నాడు. అలాగే ఇవాళ మాకు కాపులో పెద్ద లీడర్ అయిన ఎర్రరామ జోగయ్య గారు లెటర్లు రాస్తే ఆ లెటర్లు స్పందించకుండా నువ్వు నా జోలికి రాకంటారు. ఇవాళ ఆయన కుమారుడు అయిన సూర్యప్రకాష్ గారు మా వైఎస్ఆర్ పార్టీలో చేరాడు. కాపు నేస్తం అనే పథకం ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి అయ్యాక ప్రతి గ్రామంలో కాపులకి ఆర్థికంగా వెనకబడిన కాపులందరూ కూడా కాపు నేస్తం వేస్తున్నాడు. అలాగే చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి చేయూత అనే పథకం ద్వారా 18,750 ఇస్తున్నాడు. డ్వాక్రా మహిళలకి 4 విడతల్లో రుణమాఫీ చేస్తానని మొత్తం అన్ని డ్వాక్రా మహిళలందరూ రుణమాఫీ చేసిన వ్యక్తి, నవరత్నాలు ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళే వ్యక్తి. అలాంటి వ్యక్తిని నువ్వు తన్నుతాను తొక్కుతాను అంటున్నావు.
అర్థమైందో లేదో తెలియదు కానీ 24వ తారీఖు సగం మంది 30 ఏళ్ళు భయపడ్డ వాళ్ళు ఆ రోజు చేదరించుకున్నారు. మొన్న 28 మీటింగ్ అయ్యాక 25 సంవత్సరాలు భయపడ్డ ప్రతి కాపుడు కూడా అతను చేదరించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. ఈరోజు ముఖ్యంగా కాపు యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్ల సైనికులు పెట్టారు కదా మనోడి పేరు. ఈ పిల్ల సైనికులు ఏం తెలుసుకోవాలంటే, ఈ కుటుంబం కూడా, ఈ పవన్ కళ్యాణ్ కూడా వెళ్తే మన కాపులు మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు అనే విషయాన్ని గ్రహించి అన్నింటా ముందడిగేసి అటు సంక్షేమంలోనూ ఇటు అభివృద్ధిలోనూ ముందు నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మన కాపులంతా ఏకపక్షాన్ని మద్దతు ఇస్తే ఇంకంతా మంచి పరిపాలన అందించి మనకు మేలు చేయగలరని చెప్పి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిద్దాం అనుకుని నీకు నువ్వే విమర్శించుకుంటున్నావు. ఆ విమర్శ ఏంటో తెలుసా? మనకి క్షేత్రస్థాయిలో బూత్ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, మన పార్టీ నిర్మాణం జరగలేదంటున్నావు. పార్టీ నిర్మాణం జరగాలంటే ఎవరు జరిపించాలి దాన్ని? పార్టీ పెట్టింది ఎవరు? పార్టీ అధ్యక్షుడు ఎవరు? ఆ నిర్మాణం ఎవరు చేయాలి? ఆ నిర్మాణం ఎవరు చేస్తే అది ఎదరికెళ్తుంది. ఇది చేయలేకపోతే అది ఎవరి వైఫల్యం? అలాంటి వైఫల్యాలు నువ్వు మూటగట్టుకుని నువ్వు జన సైనికులను తిడతా, నువ్వు జనసేన పార్టీలో ఉంటే నా మాట వింటే వినండి, లేకపోతే వెళ్ళిపోండి అని నువ్వు ప్రత్యేకంగా నువ్వు హెచ్చరిస్తున్నావు. సైకో జగన్ కాదు నువ్వు, ఒక రకంగా చెప్పాలంటే సైకోగా మారింది నువ్వు. ఏ పార్టీలో అయినా నాయకుల్ని కార్యకర్తల్ని కలుపుకుని వెళ్ళి రాజకీయం చేస్తారు. నువ్వేం చేస్తున్నావు తెలుసా? నా నిర్ణయాన్ని మీరు జై కొడితేనే పార్టీలో ఉండండి, లేకపోతే పార్టీలోంచి వెళ్ళిపోండి అని చెప్తున్నావు. ఇదా ఒక నాయకుడు లక్ష్యం? ఇదా ఒక నాయకుడు ఒక పార్టీని కొంతమంది వ్యక్తుల్ని ఎదరకు తీసుకెళ్లే విధానం ఇదా? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు మీ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోండి. అందపాతాలను తొక్కడం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడో మీ పొత్తుని అందపాతాలను తొక్కేసి రాబోయే 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఒక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా చాలా పద్ధతిగా మాట్లాడాలని, ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
కాపులందరూ ఈ అన్నదమ్ముల పేరు చెప్పి సర్వనాశనం అయిపోతారు భవిష్యత్తులో కూడా. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మొదటి మీటింగ్లో చెప్పాడు పవన్ కళ్యాణ్, కాపులు ఎవరు నా గురించి మాట్లాడతాను కానీ అలాంటి వ్యక్తి మళ్ళీ ప్లేటు ఫిరాయించి కాపులు నాకు అండగా ఉండాలని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చేసాడు. కారణం ఏంటి? ఎవరో అతను సపోర్ట్ చేయని పరిస్థితుల్లో కూడా ఉన్న కాపులన్నా కూడా ఉంటారేమో అని చెప్పి నాకు అనుదన వెన్నుదనగా ఉండండి అని చెప్పి అడగడం జరిగింది. ఈ వేళ రోజున ఈ కులాన్ని భ్రష్టు పట్టించడానికి వచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నాడురా అంటే పవన్ కళ్యాణ్. అలాంటి నాయకుడిని నమ్ముకుని కనుక ఎవరన్నా అతని వెనకాల నడిచినట్టయితే కనుక వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేసుకుంటారని చెప్పి కోరతా. కళ్ళు తెరవండి, ఈ రోజుకైనా గమనించండి ఏం జరుగుతుందో. అతను మాట్లాడే విధానం చూడండి, ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతున్నాడో. ఎవరైనా ఒక పబ్లిక్ మీటింగ్లో ఆ రకంగా మాట్లాడుతూ ఇంతవరకు చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానాన్ని చూశారు, ఎంత పద్ధతిగా మాట్లాడతాడు ఆయన. అసలు ఏ విధమైన పద్ధతిని ఆచరించకుండా అప్పుడే నవ్వుతాడు, అప్పుడే కేకలేస్తాడు, అప్పుడే గంతులేస్తాడు. ఏంటది? ధ్యాన సినిమానా, షోనా? ప్రజల్లోకి వచ్చి పాలిటిక్స్ చేస్తున్నామంటే నీ వ్యక్తిగతం అంటాడు, నా వ్యక్తిగతం, నా వ్యక్తిగతం, నా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతానికి ఎవరంటారు? పబ్లిక్లకు వచ్చినాక అన్నీ మాట్లాడతారు. నీ పెట్టాను, కులరహితంగా నేను ఆలోచిస్తాను, చాలా విశాలమైన దృక్పథం నాది, అసలు విశాలమైన దృక్పథంతో నేను రాజకీయాలు చేస్తాను అని చెప్పావు. ఈ వేళ రోజు నువ్వు చేసేదేంటి? కాపులందరూ రండి, నాకు కూడా ఉండండి, నాకు వెన్నుదన్నుగా ఉండండి, నన్ను పికప్ చేయండి, నన్ను ముందుకు పంపించండి. నువ్వు చేసేదేంటి? 24 సీట్లతో ఏమవుతావు అనుకుంటున్నావు నువ్వు? 24 సీట్లతో ఏంటి? ఈ 24 సీట్లలో పోటీ చేస్తే నీకు నెగ్గి వాళ్ళు ఎంతమంది? నువ్వు పోటీ చేసిన చోటే 2 చోట్ల నిన్ను ప్రజలు తిరస్కరించారు. ఆ మాట గుర్తుందా అసలు? నువ్వు పోటీ చేసిన చోట 2 చోట్ల కూడా నిన్ను ప్రజలు తిరస్కరించారు. నీ పార్టీ సింబల్ను కూడా ఎలక్షన్ కమిషన్ గతంలో రద్దు చేయడం జరిగింది. ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు మర్చిపోయి ఇవాళ రోజున ప్రజల ముందుకు వచ్చి లేనిపోని అభాండాలు వేస్తా జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించడానికి నీకు నైతిక హక్కు లేదని చెప్పి ఈ విధంగా ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.